పెనుగొండ గ్రామానికి మెగా కుటుంబానికి చాలా బలీయమైన బంధం ఉందండి. పెనుగొండలో ఈ కనిపిస్తున్న భవనం ప్రాంతంలోనే ఒకప్పుడు మెగా ఫాదర్ కొణిదెల వెంకట్రావు గారి భవనం ఉండేదండి. వారి తండ్రి గారు సూర్యప్రకాశ్రావు గారు పెనుగొండలో పోస్ట్ మ్యాన్గా పనిచేసేవారు. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తండ్రి గారిపై ఉన్న ప్రేమతో పెనుగొండ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. శుక్రవారం నాడు ఈ కార్యక్రమం ప్రారంభం కాబోతోంది. తంబనీలు ఫోటోలు చూశారు కదండి. ఇప్పుడు మనం పెనుగొండ గ్రామం వచ్చామండి. భీమవరం నుంచి మార్టేరు తరువాత ఈ పెనుగొండ గ్రామం ప్రారంభమవుతుంది. ఇప్పుడు మనం పెనుగొండ గ్రామాన్ని కొంత చూపించిన తరువాత అసలు గ్రామ సర్పంచ్ ఈ ఊరు అభివృద్ధి కోసం ఏం చేయబోతున్నారు అనేది మనం ఒకసారి ఆవిడతో మాట్లాడదామండి. ఈ ఎడమ వైపున పెనుగొండ కళాశాల, కుడివైపున వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం, అంటే ఇది వాసవి ధామం అంటారు. ఇప్పుడు మనం అక్కడి నుంచి ప్రధాన వీధిలో వెళ్ళబోతున్నాం అనమాట అండి. చూడండి, ఈ ఎడమ వైపున కన్యకా పరమేశ్వరి ఆలయం ఉంటుంది చూడండి. దేశ విదేశాల నుంచి ఈ ఆలయం చూడటానికి పెద్ద సంఖ్యలో ముఖ్యంగా ఆర్యవైశ్యులు వస్తూ ఉంటారనమాట అండి. ఇప్పుడు మనం పెనుగొండ ప్రధాన వీధిలో వెళుతున్నామండి. పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అయిన తరువాత ఆయన గ్రామాల అభివృద్ధికి విశేషమైన కృషి చేస్తున్నారు. ఇప్పుడు ఆయన అమ్మగారి ఊరు మొగల్తూరు పైన, తండ్రి పుట్టిన ఊరు పెనుగొండ పైన ఆయన ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారు. మనం ఇప్పటికే మొగల్తూరుపై ఒక వీడియో పెట్టాం, చాలామంది దాన్ని చూస్తున్నారు, అందుకు అందరికీ కృతజ్ఞతలు. ఇప్పుడు మనం పెనుగొండలో ఏం చేయబోతున్నారు పవన్ కళ్యాణ్ గారు? ఎందుకంటే ఇక్కడ తండ్రి కొణిదెల వెంకట్రావు గారు, తాతగారు సూర్యప్రకాశ్రావు గారు పోస్ట్ మ్యాన్గా పనిచేసేవారు. వారు ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు. వెంకట్రావు గారికి ఎక్సైజ్ పోలీసుగా ఉన్నప్పుడు ఆయనకు నరసాపురం బదిలీ కావడంతో వారు మొగల్తూరు అత్తవారింటికి వచ్చారనమాట అండి. అప్పటి నుంచి తర్వాత ఈ స్థలం వేరే వాళ్ళకి వెళ్ళింది. అలా ఈ ఊరితో వెంకట్రావు గారి బంధం ఉంది. అందుకే పవన్ కళ్యాణ్ గారు పెనుగొండ అభివృద్ధికి దృష్టి పెట్టారు. ఇప్పుడు మనం పెనుగొండ పంచాయతీ కార్యాలయానికి చేరుకున్నామండి.
నమస్తే అండి, నా పేరు శ్యామల సోని శాస్త్రి. నేను పెనుగొండ గ్రామానికి సర్పంచ్గా చేస్తున్నాను. ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు మొన్న సభలో చెప్పడం చక్క వాళ్ళ తండ్రి గారు ఊరైన పెనుగొండ, అలాగే వాళ్ళ తల్లి గారి ఊరైన మొగల్తూరు, ఈ రెండు ఊరిని దత్తత తీసుకోవడం నాకు చాలా, ఆ మాట వినగానే చాలా సంతోషంగా ఉందండి. వాళ్ళ తండ్రి గారు వెంకట్రావు గారు, అలాగే వాళ్ళ తాతయ్య గారు ప్రకాశం గారు ఇక్కడే ఉన్నారండి. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు అదే మన ఊరైన పెనుగొండ చాలా వాళ్ళ కుటుంబానికి కూడా చాలా విడదీయరాని అనుబంధం ఉందండి. అలాగే వాళ్ళ నాన్నగారైన వెంకట్రావు గారు, అలాగే వాళ్ళ తాతయ్య గారైన ప్రకాశం గారు ఇక్కడ పోస్ట్ మ్యాన్ గా పనిచేశారండి. ఆ తర్వాత ఈ ఊర్లో చాలా కుటుంబాల వరకు కూడా చాలా స్నేహశీలిగా ఇప్పటికీ మాట్లాడుతున్నారు. అదే మన వీధి మారుతి వారు జవాది వారి వీధి రామాలయం గుడి, రామాలయం దగ్గర ఉండేవారండి ఆ వీధిలో. అలాగే మన అప్పుడప్పుడు చూడటానికి వాళ్ళ ఫ్రెండ్స్ ని కలవడానికి కూడా 2007 వరకు కూడా ఇయర్లీ 2 సార్లు వచ్చి వాళ్ళ ఫ్రెండ్స్ తోటి చక్కగా మారుతి ఫైనాన్స్ షోరూమ్ ఉంది కదండి, అక్కడికి వచ్చి చక్కగా ముచ్చటించి వెళ్ళేవారటండి సంవత్సరానికి 2 సార్లు. పెనుగొండ గ్రామాన్ని మన ఉప ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారు దత్తత తీసుకుని మా పెనుగొండ రూపురేఖల్ని మారుస్తారని కోరుకుంటున్నాను. అలాగే మన ఉప ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారు పెనుగొండ దత్తత తీసుకోవటంలో, అలాగే నేను ఆ టైంలో సర్పంచ్గా ఉండటం నిజంగా నేను చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. పవన్ కళ్యాణ్ మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని ఫ్యాన్ అండి. ఎప్పుడైనా ఆయన మూవీస్ కూడా చూస్తూ ఉండేదాన్ని. ఆయన సేవాభావం కూడా నేను చాలా సార్లు విన్నాను. ప్రత్యక్షంగా అయితే ఇప్పుడు మన ఊరికి రావడం కూడా నేను చాలా కలగా అనుకుంటున్నాను. అది నిజమయ్యే రోజు కోసం ఎదురు చూస్తున్నా. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ 9 నెలల్లో మా ఎమ్మెల్యే మా పితాని సత్యనారాయణ గారు అలాగే 1,50,00,000 రూపాయలతో రోడ్లు, డ్రైన్లు అవి నిర్మించి మా పెనుగొండని చాలా వరకు కూడా అభివృద్ధి పదంలో నడిపించారండి. అలాగే మన ఎమ్మెల్యే గారైన మన పితాని సత్యనారాయణ గారితో మన గ్రామాభివృద్ధికి ఎటువంటి మంచి ప్రణాళిక తయారు చేసుకుని ఉప ముఖ్యమంత్రి గారైన పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి మన గ్రామాన్ని మరింత అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు కంబాల బాబులు, జనసేన పార్టీ మాజీ మండల president. Deputy chief minister Pawan Kalyan గారు ఆయన జన్మస్థలాలైనటువంటి పెనుగొండ, మొగల్తూరు గ్రామాల మీద ఉన్న మమకారాన్ని నిలుపుకుంటూ మా గ్రామాలకి ఏదో చెయ్యాలి అనే తపన తాపత్రయంతో రేపు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారి పేసీ నుండి ఓఎస్డీలు వీళ్ళు వచ్చి మొగల్తూరు, తర్వాత సాయంకాలం పెనుగొండ గ్రామంలో పెనుగొండ పంచాయతీ పరిధిలో గల సమస్యలు, దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలు ఏవైనా ఉంటే అర్జీల రూపేణా సేకరించి వచ్చిన ఓఎస్డి వారి టీము ఈ సమస్యలన్నింటి మీద అధ్యయనం చేసి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి ఆ సమస్యలు సత్వరం పరిష్కరించే దిశగా చేయటం పెనుగొండ గ్రామస్తుడిగా నేను చాలా ఆనందపడుతున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఎంత ఎదిగినా ఒదిగి ఉంటారు అనడానికి పెనుగొండ మీద ఆయన చూపించిన మమకారానికి పెనుగొండ ప్రజల తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ రేపు జరగబోయే ఈ కార్యక్రమంలో పెనుగొండలో ఉన్న సమస్యల్లో మచ్చుకి కొన్ని మేము జనసేన పార్టీ తరఫున మేము రిప్రజెంటేషన్ ఇవ్వదలుచుకున్నాం. అందులో మొదటిది పెనుగొండ డ్రైనేజీ సిస్టమ్. పెనుగొండ గ్రామం పురాతనమైన గ్రామం, 40,000 మంది పాపులేషన్ ఉన్న గ్రామం. ఈ గ్రామంలో ఉన్న మురుగు నక్కల కాలువకి వెళ్ళాలి. ఆ నక్కల కాలువకి వెళ్ళాలంటే పంట కాలువల ద్వారానే నక్కల కాలువ వెళ్తుంది. ఈ నక్కల కాలువ పంట కాలువల ద్వారా వెళ్ళడం వల్ల రైతులు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఇది దీర్ఘకాలికంగా గత 20 సంవత్సరాల నుంచి రాజకీయ పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఎవరైతే స్థానిక శాసనసభ్యులు ఉన్నారో వారికి, ఎంఆర్ఓలకి మొరపెట్టుకోవడం జరుగుతుంది. కానీ పెనుగొండ ప్రజల అదృష్టం పవన్ కళ్యాణ్ గారు పెనుగొండ మూలాలుండి ఈరోజు రేపు ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం, అందులో మా సమస్య ఆయన దృష్టికి తీసుకెళ్ళటం పరిష్కారం అయిపోయినట్టేగానే మేము భావిస్తున్నాం. మరొక రెండో సమస్య ఏంటంటే ఆచంట నియోజకవర్గం మొత్తం మీద ఫైర్ స్టేషన్ లేదు. ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ జరిగితే తణుకు నుండి కానీ లేదు పాలకొల్లు నుండి కానీ వస్తేనే కానీ ఇక్కడ ఏది కాబట్టి అవి వచ్చే ఫైర్ ఇంజిన్ వచ్చే సమయానికి జరగవలసిన నష్టం జరిగిపోతుంది. కనుక దాని మీద ఒక రిప్రజెంటేషను. మరొక పెద్ద ప్రాబ్లం ఏంటంటే పెనుగొండకి ఇంత గ్రామానికి డంపింగ్ యార్డ్ లేదు. డంపింగ్ యార్డు ఒక సెంటు స్థలం లేదు. దీనికి ఒక 3 ఎకరాలు 4 ఎకరాలు భూసేకరణ చేసి డంపింగ్ యార్డు నిర్మించవలసిందిగా కోరడం జరుగుద్ది, రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుద్ది. అదే మాదిరిగా పెనుగొండలో ఇంకా ఎల్లప్ప కాలువ పెనుగొండ ఊరు మధ్యలోంచి వెళ్తుంది. ఆ పంట కాలువలోకి ప్రతి ఇంట్లోది మురుగు ఆ కాలువలోకి వెళ్ళి రైతులు చాలా దయనీయ స్థితిలో ఉన్నారు. అసలు వ్యవసాయం చేయాలంటేనే భయం వేసే పరిస్థితిలో అనేక రకాల అంటురోగాలు వస్తూ రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. కనుక దాని మీద ఒక రిప్రజెంటేషను. ఈ డంపింగ్ యార్డ్ లేని కారణంగా నక్కల కాలువ గట్టు పీడబ్ల్యూడి పోరంబోకు మీద డంపింగ్ చేస్తున్నారు. దీనివల్ల నక్కల కాలువ పూడిపోయి నక్కల కాలువ మురుగునీరు ఎల్లక రైతులు పొలాల్లో మునిగిపోయి అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఇవన్నీ కూడా రేపు జనసేన పార్టీ తరఫున రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుద్ది.
ఇది పెనుగొండ బస్ స్టాండ్ అండి. ఇక్కడి నుంచి వెంకట్రావు గారు నివసించిన భవనం వైపు మనం వెళుతున్నాం అనమాట అండి. ఇప్పుడు ఆ భవనం దగ్గర పరిస్థితులు, అక్కడ ఆయన తిరిగిన ప్రాంతాలన్నీ మనం చూడవచ్చు. ఈ వీడియో చాలా భాగం గతంలో పెట్టామన్నమాట అండి. దాన్ని డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. వెంకట్రావు గారి ఇల్లుండే ప్రాంతం మనకు కనిపిస్తుంది. ఇప్పుడు కనిపిస్తున్న గుడి పోతురాజు గుడి అండి. ఈ పోతురాజు గుడికి వెంకట్రావు గారికి చాలా బంధం ఉంది, అది చెప్తాను. తరువాత దీని పక్కనే ఒక రామాలయం కూడా ఉంది. కనకదుర్గ అమ్మవారి గుడి కూడా ఉంది. ఈ మూడు గుళ్ళతో వెంకట్రావు గారికి ఆయన స్నేహ బృందానికి చాలా విడదీయరాని బంధం ఉందండి. ఎందుకంటే ఇప్పుడు కనిపిస్తున్న ఈ రహదారిలోనే కొణిదెల వెంకట్రావు గారు ఆడుకునేవారు, ఈ గుళ్ళలోనే కాలక్షేపం చేసేవారు, ఇక్కడ మిత్రులతో కచేరీల్లో పాల్గొనేవారని ఆయన మిత్ర బృందంలో కొందరు చెప్పారు. వెంకట్రావు గారి ఫ్రెండ్స్ కుటుంబ సభ్యులు ఆ రోజుల్లో పెద్దలు చెప్పిన సమాచారాన్ని వారి కుటుంబ సభ్యులు ఇప్పుడు నాతో పంచుకున్నారు. వాటిని వారి మాటల్లోనే ఇందాము. ఇప్పుడు కనిపిస్తున్న గుడి కూడా వెంకట్రావు గారు అత్యంత ఇష్టంగా కూర్చునే గుడి. ఆయన ఇక్కడ కూర్చొని నాటకాలకు సంబంధించిన సమాచారాన్ని వారి మిత్రులతోనూ కాలక్షేపం చేసేవారని కుటుంబ సభ్యులు చెప్పారండి. ఈ గుడి దగ్గర కనిపిస్తున్న రావి చెట్టు క్రింద అప్పట్లో రచ్చబండ ఉండేది. ఇదంతా రచ్చబండగానే ఆ రోజుల్లో వెంకట్రావు గారి మిత్ర బృందం వాడుకునేదంట. ఇక్కడి నుంచి సమీపంలోనే వెంకట్రావు గారి తండ్రి గారు కట్టిన ఇల్లు ఉండే ప్రాంతం. ఇక్కడే వెంకట్రావు గారు కూడా చాలా ఏళ్ళు ఉన్నారు. ఈ ప్రాంతాన్ని ఇప్పుడు చూద్దామండి. ఇప్పుడు మీకు ఎదురుగా కనిపిస్తున్న భవనం ప్రాంతంలోనే వెంకట్రావు గారు తండ్రి గారు ప్రకాశం గారు కట్టిన పెద్ద సిమెంట్ బిల్డింగ్ ఉండేదట. ఈ బిల్డింగ్ ఉన్న స్థానంలో ఉన్న ఇంట్లోనే వెంకట్రావు గారు ఎక్సైజ్ శాఖలో ఉద్యోగం పొందారు. తరువాత ఆయనకు నర్సాపురం బదిలీ కావడంతో మొగల్తూరులో ఉన్న ప్రస్తుతం ఉన్న ఇంటికి వెళ్ళిపోయారు. అక్కడే చిరంజీవి గారు పుట్టినా వెంకట్రావు గారు మాత్రం ఈ ఇంటితో బంధం తెంచుకోలేదని సన్నిహితులు చెప్పారండి.
కొణిదెల వెంకట్రావు గారు megastar chiranjeevi గారి తండ్రి గారు, వాళ్ళ తాతగారు ప్రకాశం గారు వాళ్ళ హౌస్ ఇది పూర్వం. అది కాలక్రమేణా నలుగురు భాగస్వామ్యులుగా 4 బిల్డింగ్లు కట్టుకోవడం జరిగింది. కొణిదెల వెంకట్రావు గారు ఇక్కడ మా పెద్దలతో ఈ పక్కన ఇప్పుడు కనకదుర్గ అమ్మవారి మందిరంగా మారినది రావి చెట్టు కింద రచ్చబండ ఉండేది. ఆ రచ్చబండ మీద కూర్చుని మంచి చెడ్డలు నలుగురికి చెప్తూ ఇలా నడుచుకోవాలి, ఇలా ఉండాలి, జీవితంలో ఇలా స్థిరపడాలని ఆయన మా పెద్దలందరికీ గైడెన్స్ ఇచ్చేవారు.
వారు 2006 వరకు వెంకట్రావు గారు పెనుగొండ వచ్చి ఇక్కడ మారుతి ఫైనాన్స్ షాపులో కూర్చునేవారంటండి. సూర్నీడి రంగారావు గారని ఆయన క్లాస్మేటు ఈ ఫైనాన్స్ కంపెనీని నడిపేవారు. అప్పటి బోర్డు ఇంకా అలాగే ఉంది చూడండి. ఇలా వెంకట్రావు గారు వారి తండ్రి గారు నివసించిన ఈ పెనుగొండ గ్రామం ఇప్పుడు 40,000 మంది జనాభాతో మున్సిపాలిటీ స్థాయి దాటిపోయింది. అయితే ఇది మున్సిపాలిటీ కాకుండా స్థానికుల అభ్యంతరాల కారణంగా ప్రస్తుతానికి నిలిచిపోయింది అనమాట అండి. ఇప్పుడు తండ్రి గారి నడయాడిన ఈ పెనుగొండ గ్రామాన్ని పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా నిధులు వెచ్చించి సమస్యలను పరిష్కరించాలనేది ఆయన ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. దీనికోసం 28వ తేదీన బృందం ఇక్కడికి రాబోతుందన్నమాట అండి. ఒక్కసారి పెనుగొండ గ్రామాన్ని పైనుంచి చూద్దామండి. ఇది చాలా పురాతన గ్రామం. 1932లోనే పట్టణ స్థాయిలో ఉండేదండి. ఇక్కడ కన్యకా పరమేశ్వరి ఆలయం ఉండటం ఈ పట్టణానికి అంతర్జాతీయ ఖ్యాతి ఉంది. అలాగే వాసవి ధామాన్ని కూడా ఏర్పాటు చేశారు. అది కూడా పర్యాటకులను ఆకర్షిస్తూ ఉంటుందండి. ఈ పెనుగొండ గ్రామం మరి పవన్ కళ్యాణ్ నాయకత్వంలో భవిష్యత్తులో చాలా అభివృద్ధి చెందుతుందని మనం ఆశించవచ్చు అనమాట అండి. ఇప్పుడు ఈ గ్రామస్తులు కొంతమంది తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అది కూడా మనం విందామండి.
నా పేరు వేణుగోపాలరావు అండి. పెనుగొండ వార్క్ సెక్రటరీని నేను, వాకర్ సెక్రటరీని నేను. మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పూర్వీకుల తాతయ్య గారు, నాన్నగారు ఈ ఊరేనండి. ఆయన దృష్టి పెట్టారు. ఇప్పుడు దీన్ని దత్త తీసినారు. మన పెనుగొండ గ్రామం చాలా అభివృద్ధి చెందుతుందని అనుకున్నాం మేము. ఈ గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయండి, నీటి, డ్రైనేజీ అన్నీనండి. ఈ పవన్ కళ్యాణ్ గారు కొంచెం అంటూ ఏమైనా చేస్తే అభివృద్ధి చెందుతుందని మేము కోరుకుంటున్నామండి.
వీడియోపై తప్పనిసరిగా కామెంట్ చేస్తారని కోరుతున్నానండి. నమస్తే.